బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ముంబై జాతీయ రహదారిపై ఉన్న వ్యాపారస్తులను అష్టకష్టాలు పాలు చేసేందుకు అధికారులు, పాలకులు సన్నద్దమయ్యారు. ముంబై జాతీయ రహదారిపై ఇరువైపులా ఉన్న ఆక్రమణలు స్వయంగా తొలగించాలని గతంలో నోటీసులు ఇచ్చారు. ఇదే సమయంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆ ఆదేశాలను నిలువరించారు. కాలువ పూడికి తీసివేత పనులు కార్మికులను పెట్టి చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అయితే అధికారులు, పాలకులు ఎమ్మెల్యే ఆదేశాలను పెడచెవిన పెట్టారు. నోటీసులు ఇచ్చిన 2 నెలల తరువాత మరలా ఆక్రమణలు తొలగించాలని అధికారులు రంగంలోకి దిగారు. కాలువ పూడిక తీసివేత పనులకు పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేయనున్నట్లు పట్టణంలో జోరుగా చర్చ జరుగుతోంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజాధనంతో కాలువ పూడిక తీయడం ఎవరి ప్రయోజనం కోసం అంటూ ప్రజలు చర్చించుకుంటున్నారు. కాంట్రాక్టర్ల జోబులు నింపేందుకే ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారని మండిపడుతున్నారు. అసలే వ్యాపారాలు లేక నానా ఇబ్బందులు పడుతుంటే ఆక్రమణల తొలగింపు పేరుతో వ్యాపారస్తులపై పెత్తనం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ తతంగమంతా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి తెలిసి జరుగుతుందా లేక కొంతమంది స్వార్థం కోసం ఈ కార్యక్రమాలకు తెరలేపారా అనేది అయోమయానికి గురిచేస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి స్పందించి కార్మికులతో పూడిక తీసివేత పనులను చేపట్టాలని వ్యాపారస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.